అంటడా టరడడా. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ నెల యూట్యూబ్ నుంచి మన సంపాదన వచ్చిందండి. వాటితో కృప ఏం చేసిందో ఒకసారి మీరే చూసేద్దరు. ఏంది కృప, చిన్న దుకాణమే పెట్టేస్తున్నావా?
ఈ దుకాణం లెక్క నేను రోజు ప్రతిదానికి దుకాణానికి పోవాల్సి వస్తుంది. ఈ అంగట్లో లేకుంటే ఆ అంగట్లో కట్ట దొరుకుతుంది. అందుకని అవన్నీ రాసి పెట్టుకొని ఏదైతే మనకి దొరకదో అవన్నీ తెచ్చేసుకున్నాము. అవేంటో చూసేద్దాం
సరుకులండి నెలకు సరిపడా కృప ఏమేం కొనిందో మరి. ఏం కృప, యూట్యూబ్ నుంచి సంపాదన రాగానే ముఖ్యమైన వస్తువులు తెచ్చేసిందండి.
చూసేద్దాం. ముఖ్యమైన వస్తువులు ఇంట్లోకి, కొన్ని ఇంట్లో ముఖ్యమైనటి, కొన్ని వీడియోస్కి సంబంధించినటి, వంటకు సంబంధించినవి తెచ్చుకున్నాం.
వీడియోస్ సంబంధించిన వంటకి. ఓకే,
ఇట్లా పోసేస్తుందియా?
ఏమైనా పగిలిపోయేట ఉన్నాయేమో?
పగిలిపెట్టి లేవు లేవు.
లేవా? అదేంది?
ఇది ఒకరికి గిఫ్ట్, మన తరపున ప్రేమగా గిఫ్ట్ అనమాట. అది చూసినప్పుడల్లా మనం గుర్తొచ్చేలాగా
సరే, ఏముందో లాస్ట్లో చూపిద్దాం.
లాస్ట్ లో చూపిద్దాం.
నీకు కూడా నేను గిఫ్ట్ తెచ్చున్నా.
నీకు కూడా నేను గిఫ్ట్ తెచ్చున్నా.
సరిపోయా.
మా మా ఆయనకి నేను తీసాను, మా ఆయన నాకు తీర్చినాడు. మేము కలిసి పిల్లలకి కానీ తీసేస్తాము ఒకరోజు అనుకొని వాళ్ళని సర్ప్రైజ్ చేయాలి కదా. ప్రస్తుతానికి ఏంటంటే ఇంటి సరుకుల కోసంగా వెళ్ళి కొన్ని అవసరం అంటే ఎక్కువ దుబారా ఖర్చు కాదండి, మాకు అవసరమైనట్టు మాత్రమే తీసుకున్నాము.
సరేగానా, ఈ నెలలో యూట్యూబ్ నుంచి ఎంత వచ్చిందో కూడా చెప్పగలుగుతావా?
నువ్వే చెప్పాలి.
అరే సరేలే, ఎందుకు ఎంత ఖర్చు పెట్టు అది చెప్పు చాలు.
ఖర్చు కూడా నాకు తెలియదు. ఇదిగో చూపిస్తా సామాను, నేనేం తీసుకోవటం, బిల్లు నువ్వే కదా కడుతుంటావా.
చూపించండి.
ముందుగా గోధుమ పిండి,
ఒక కేజీ,
గోధుమ పిండి, తర్వాత బట్టలు ఉతుక్కోవడానికి ఆయిల్,
ఒక ప్యాకెట్,
కంఫర్ట్, గుడ్ల స్మెల్ మంచిగా వచ్చేదానికి ఒక డబ్బాయి, డెటాయిలు
ఒక డబ్బా డెటాయిల్, ఒక డబ్బా, ఒక బాటిల్,
ఒక బాటిల్. మాకు ఇయే నేను రెండు రెండు రోజులు తిరిగిన అంగళ్ళకి.
కల్లుప్పు.
కళ్ళుప్పు ప్యాకెట్లు రెండు తీసుకున్నా.
మనకి ఎక్కువ చేపలు తోమడానికే ఖర్చు అయిపోతుంది
చేపలు తోమడానికి ఇంకా ఎక్కువ శాతం దానికే మేము ఎక్కువ ఉపయోగిస్తూ ఉంటాము.
దానికి.
అందుకని ఎక్కువ రెండు ప్యాకెట్లుగా తీసేసుకున్నాను. ఇంకా మిగతాది మా పిల్లలకి సోపు ఉండింది, మైసూర్ శాండల్ ఇంకా లాస్ట్ లో అయిపో వస్తుంది అనగానే పందుకు ఎత్తుకెళ్ళిపోయింది.
సో మైసూర్ శాండల్,
నేను పోసుకుంటాలే అన్నట్టుగా సరే కెట్ట అయిపోతుంది కదండి పిల్లలకి కానీ సోప్ తీసుకున్నాం. ఆ తర్వాత శనగపిండి బజ్జీలు వేసుకోవడానికి వీడియోస్ కోసం గోధుమ పిండి వీడియోకు సంబంధించినట్టు.
శనగపిండి, ఇది మన వీడియోస్కి. ఇదను అది గోధుమ పిండి, రెండు వీడియోకి సంబంధించినవి.
ఈ మా పిల్లలకి <laughs> బిస్కెట్లు బాగుంటాయని తీసుకున్నాం. ఇది కానీ వీడియోస్ కోసమే.
ఏంది అది?
ఈ బియ్యం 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 బిర్యానీ చేయాలనుకుంటున్నాము.
బాస్మతి రైస్ బిర్యానీ చేయడానికి వీడియోకి అది కూడా స్పెషల్ వీడియో.
స్పెషల్ వీడియో అది మాత్రం చెప్పా ముందుగానే, ముందుగా చెప్తే బాగుండదు, జరగకపోవచ్చు.
చాలా కష్టపడి రిస్క్ చేసి మరి ఆ వీడియో చేస్తామండి.
ఆ వీడియో చేస్తాం.
ఆ వీడియో మీరు చేయాల్సింది మీ మీరు చేయాల్సిందల్లా ఒకటే, ఆ వీడియోకి వన్ మిలియన్ వ్యూస్ వచ్చేలాగా చూడండి.
ఆ వీడియో కోసం ఈ వీడియో చేయాలంటే ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి.
చాలా కష్టపడతాం ఆ వీడియో కోసం.
<laughs>
ఎవ్వరు చేయలేరు, ఎవ్వరు చేయలేరు, అలాగ చేస్తాం అనమాట ఆ వీడియోని. అందుకని చాలా రిస్క్ చేస్తాము, రిస్క్ చేసి మరి చేస్తాం ఆ వీడియోని.
అందుకోసంగా
మీరు ఆ వీడియోకి సపోర్ట్ చేసి జనంలోకి తీసుకెళ్లే బాధ్యత మీ మీద ఉంటుంది.
<laughs> అందుకని నేను ప్రస్తుతానికి నేను ఇంట్లోకి సరిపడా వరకే తీసుకుంటానని అప్పుడు మా ఆయన వచ్చి, కృప మనం ఇంకా వీడియోస్ కూడా తీసుకోవాలి కదా, అన్ని చూడలేక మళ్ళీ ఒకసారి ఆలోచించి మళ్ళీ రెండు సార్లు ఇట్లా తీసుకోవాల్సి వచ్చింది. లేకుంటే ఇవన్నీ తీసుకోలేదు నేను. ఇవన్నీ మా ఆయన గుర్తు చేశాడు నాకు. ఇంకా అంతేనయ్యా మనం షాపింగ్ చేసిందే. ఉన్నాయో
అబ్బా యాడంతే,
దా బిర్యానీ సామ్ బిర్యానీ కావాల్సిన సామాను కానీ చిన్న చిన్న ప్యాకెట్లలో కొన్ని తీసుకున్నా. ఈ కవర్ల వరకు గుర్తుంది, ఈ కవర్లు గుర్తులేవు నాకు. చాలా తీసుకుల్లా. ఇది వీడియో కోసం.
ఇది కూడా వీడియో కోసం.
ఏమంటారు దీన్నే?
China gas
China grass.
Grass
China grass video కోసం. ఈ వీడియో ఈ వీడియో చేసినప్పుడు మా పిల్లలు బాగా
సర్ప్రైజ్, మా పిల్లలకి సర్ప్రైజ్ వీడియో.
మా పిల్లల కోసం సర్ప్రైజ్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. ఈ వీడియో కూడా
మొన్న ఎట్టా పుచ్చకాయని ఎట్టా సర్ప్రైజ్ చేసామో అలాగా ఇది.
ఎట్లా ఎట్లా ఫీల్ అవుతారో, సెలవులు కదా, వాళ్ళ సంతోషాలు కూడా కొన్ని ఉంటాయి. ఆ తర్వాత ఒక కేజీ చింతపండు తీసుకున్నా.
మన చేపల కూరలకి అదే కదా కావాలా.
ఈ చింతపండు అంగటికి వెళ్ళి వచ్చినప్పుడల్లా మర్చిపోతున్నా నేను, మళ్ళీ వెళ్తున్నా. అందుకని రాసి పెట్టుకుని మరీ తెచ్చుకున్నాను.
ఉంటుంది కృప, నెల వస్తుందా?
నేను వస్తుంది వచ్చాను నెల. మనం కానీ ఊరికే చేపల కూర వండామనుకో తక్కువ, లేదంటే పప్పు కూరలో ఇలాంటివి వండామంటే ఈ కూరలో వస్తుంది మనకి.
ఓకే,
పసుపు,
పసుపు
జీలకర్ర విడిగా కట్టించుకున్నా, అల్లం
ఇది నెల రాదులే.
నెల రోజు ఇప్పటికే తెల్లగడ్డలు, అల్లం తెల్లగడ్డలు కొద్ది కొద్దిగా తెచ్చుకున్నా. ఇది కూడా వీడియో కోసమే. ఆవాలు ఆవాలు కొన్ని పికిల్స్ చేస్తారు ఇప్పుడు.
ఇది ఈ మధ్య పికిల్స్ చేస్తున్నాం కదా,
ఈ ఈ ఆవాలతో పికిల్ ఉందన్నమాట, అందుకని తెచ్చుకున్నా.
నూనె ప్యాకెట్ అంటే చేపల ఫ్రైలకి ఇలాంటి వాటి కోసమని ఆ ఇంట్లోది కాకుండా ఇట్లాగా నూనె ప్యాకెట్ తెచ్చుకున్నాం. అంతేయా. గో తెల్లగట్లు
నెలవారి సరుకులు
నిలవ సరుకులు ఇట్ల కోసం రోజు అంగటికి వెళ్తున్నా నేను. ఇంట్లోకి నూనె డబ్బా కానీ తీసుకున్నా, పికిల్స్ అన్నీ చేశాను
ఇంట్లోకి పికిల్స్ ఎన్ని నూనెతో ఈ మధ్య ఎక్కువ వంటలు చేసేస్తా అంటివి.
అని దాంతోనే చేశాను కాబట్టి తొందరగా అయిపోయింది. ఉంది ఇంకా కొంచెం ఉంది,
మాకు ఆ బాటిల్ ఎన్ని రెండు నెలలు వస్తుందా?
ఆ రెండు నెలలు వస్తుంది,
రెండు నెలలు వస్తుందండి ఆ డబ్బా. అలాంటిది పోయిన నెలలో తెచ్చింది, అయిపోయి వచ్చేసింది కొంచెం.
ఇంకొంచెం ఉంది ఇంకా ఇంకా
ఎందుకంటే పికిల్స్ ఎక్కువ చేసాం కాబట్టి దాన్ని వాడేసాం.
అందుకని మళ్ళీ ఇంకా మళ్ళీ మన డబ్బులు ఖర్చు అంటే తెచ్చుకోలేమని డబ్బులు ఉన్నప్పుడే కొన్ని సామాన్లు అయితే తీసేసుకున్నాం.
ఇప్పుడు ఆ గిఫ్ట్ ఏందో చూపిస్తావా?
ఇప్పుడు గిఫ్ట్ నీకు తెచ్చిన గిఫ్ట్ ఆడ పెట్టినని ఉన్నాయి సామాన్ పెట్టేస్తున్నాం.
ఉన్నాయి ఉన్నాయి.
మనం గిఫ్ట్లు ఇచ్చే స్టేజ్కి వచ్చున్నాం చెప్పాలంటే.
అంతా దేవుడి కృప, మీ ప్రేమ మా కృప.
మీ సపోర్టు ఏమో నాకు ఇది బాగా నచ్చింది. చూసే షాపులలో అంటే మనకు సరిపోయేటి పెట్టుకుంటే బాగుంటుందని.
బాగా
గోడ గడియారం చూసేదానికి సింపుల్ గా అర్థమయ్యేలాగా, ఆ పలానా టైము ఇంత ఇంత అని. అంటే డిజైన్స్ అవి తెచ్చామనుకో అర్థం కాదు కొంతమందికి, చూడగానే ఆ పలానా ఎనిమిది తొమ్మిది అని అనుకోవడానికి. అందుకని దీంట్లో ఏరే కలర్ కూడా ఉండింది, ఆ కలర్ అంత నచ్చలేదు, ఇది బాగుంటది అని కనిపిస్తుంది అని.
దూరంగా నుంచి కూడా నీట్గా మనకి కనిపిస్తుంది అందులో. అది ఒక అంటే ఇళ్ళకి కాదండి, వేరే వాళ్ళకి గిఫ్ట్ అనమాట. ఒకరి కోసం తెచ్చాము.
నాకైతే భలే నచ్చేసింది. ఇంకోటి కూడా భలే ఉంది. అది మా ఇంట్లోకైతే సరిపోద్ది, చిన్న గడియారమే బాగుండింది. కానీ మనకి ఇల్లు బాగాలేదు కాబట్టి తీసుకోలేదు, లేకుంటే కంపల్సరీ దాన్ని తీసుకునేదాన్ని. బాగా నచ్చింది నాకు గడియారం, చిన్న గడియారం అయినా కూడా. కానీ ఇది ఏరే ఇది ఏరే దగ్గర కాబట్టి మంచిగా అందరికి కనిపించేట్టుగా.
ఈరోజు తారీఖు ఎంత కృప?
ఈ రోజు తారీఖు ఎంత?
ఇరవై తొమ్మిది.
ఇరవై తొమ్మిది.
అంటే ఈ టైం ఇప్పుడు ఈ టైంలో షూట్ చేస్తున్నాం వీడియో.
<laughs> ఇరవై తొమ్మిది టైం వచ్చి పదకొండు ఎంతనియా? పదకొండు పదిహేను కాదు, పదకొండు పదిహేను పదహారు పదిహేడు నిమిషాలు, పదిహేడు నిమిషాలు అంతే కదా.
పదిహేను బా అంతేలే. కానీ నువ్వు సెకండ్లో
ఇక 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 ముళ్ళులు
అంతేలే అమ్మాయి, అంతే.
నేను పదిగానే అంటే మళ్ళీ అన్ని అన్ని లెక్కే చెప్పలేం కానీ.
ఇది ఏది నీకు ఇచ్చిన గిఫ్ట్లు ఆడున్నాయి
ఓకే పెట్టి లోపల. చూసారు కదా ఫ్రెండ్స్, నెలకి సరిపడా సరుకులు అయితే కృప అయితే తీసుకుందనమాట.
ఇంట్లోకి. అలాగే వీడియోస్ సంబంధించి కూడా తీసేసుకున్నాము. వీటితో పాటు నేను ఈ గడియారం కొన్నాం కదా, మా ఆయన కళ్ళు నా కళ్ళు పక్కన ఉన్న చిన్న చిన్న గడియారాల మీద పడ్డాయండి.
గడియారం, గోడ గడియారం కొనడానికి వెళ్ళినప్పుడు <laughs>
నాకు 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 మా ఆయనకి ఇద్దరికి వాచ్ అంటే చాలా ఇష్టము. అందుకనేసి ముందు చూస్తున్నాం, కానీ ఎవరు అడుగులు కావాలా కావాలని అనుకో, కానీ చూస్తున్నాం. ఏమన్నా మా ఆయన గారిని తీసుకుంటావా అంటే తీసుకుంటాను అన్నట్టుగా చూస్తున్నాను. ఇంకా
ఎక్స్ట్రా ఖర్చులు అంటే మా ఖర్చులలో లెక్కలేని ఖర్చులు అంటే ఒక లెక్క ఉంటుంది కదా, ఈ నెలలో ఇంత ఖర్చు పెట్టాలని ఒక లెక్క ఉంటుంది కదా, ఆ లెక్కల్లో ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టింది వాటి కోసం వాటి కోసం
వీటి కోసమేను. కానీ ఈ వస్తువులు ఉండాలి.
వస్తువులు చాలా ఇష్టం అండి నాకు, చిన్నతనం నుంచి అలవాటు వాచీలు పెట్టుకోవటం. ఇది కృప నా కోసం తీసుకుంది.
వీటిల్లో మూడు మా ఆయన మూడు వాచ్ల్ని సెలెక్ట్ చేసుకున్నాడు.
అవును, ఒకటి రెడ్ కలర్లో ఉంటుంది, ఒకటి వచ్చి అవును రెడ్ కలర్ పైన రెడ్ వస్తుంది, అది ఉంది కదా గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ పై పై అటువైపు రెడ్ వచ్చి దాని మీద బ్లాక్ అక్షరాలతో వస్తుంది.
మూడు బా రెడ్డా, ఇదా
ఇంకోటి వచ్చి అంటే బ్లూ కలర్, నీలి నీలం బ్లూ నీలం బ్లూ కలర్లో, అంటే ఈ చైన్ అంతా బ్లూ కలర్లో వచ్చి మధ్యలో వైట్ బార్డర్లు వస్తాయి.
వచ్చేయి. ఇది ఇప్పుడు మా ఆయన మూడు సెలెక్ట్ చేసుకున్నాడు అని చెప్పుల్లా, ఓట్లల్లో మూడు ఇట్లా పెట్టి చూస్తే ఇదే బాగుంది ఓట్లల్లోకి.
అది సిల్వర్ కలర్ బాగుంటుంది, సిల్వర్ బాగుంటుంది.
బాగుంది. మామూలుగా నువ్వు ఇంతకుముందు తీసుకున్నావు చూడు, అవి స్టీల్ లాగా ఉన్నింది, ఇది వేరేగా ఉంది, సిల్వర్ తెల్లగా బాగా కనిపించింది, బాగుంది, కాస్ట్లీగా ఉన్నట్టుంది.
స్టీల్ అది, ఇది సిల్వర్, ఇది తెల్లగా. అబ్బా <laughs>
ఇంకా మా ఆయన ఎప్పుడు ఆ చేత కష్టపడి గడేస్తా అంటాడు కదా, ప్రతి చేపలు కుందాలన్న ఆ చేత ఆ చేతికి నా చిన్న గిఫ్ట్గా తీసిద్దామని వాటి చేత నేను సెలెక్ట్ చేశానండి. ఇంకా మళ్ళీ నన్ను అడిగాడు నీకేం కావాలి. ఇది మా ఆయన ఇచ్చిన గిఫ్ట్ అండి నాకు అది.
అదేమో పాత మోడల్ కొత్త మోడల్ తెలియదు,
కానీ మనం ఇలాంటి ఎప్పుడు నేను ఇలాంటిది ఎప్పుడు వేసుకోవాలా, నేను ఎప్పుడు వేసుకోవాలన్నా పట్టు ఉంటుంది కదా, పట్ట పట్టదే వేసుకుంటా.
పట్టదే. చాలా తీర్చా కృపాకి నేను, ఏమో చాలా తీర్చానండి,
నేను ఎప్పుడు తీసుకున్నా పట్టే తీసుకుంటా, అవి అంటేనే ఇష్టం నాకు. ఈసారి మా ఆయన ఇష్టపడి ఇది ఒకసారి ట్రై చేయి వేసుకో బాగుంటుందని తీసిచ్చాడండి దీన్ని.
చాలా తీర్చాను నేను కృపాకి.
పెళ్ళికాక ముందుగానే తీస్తున్నాడు అర్చీలు.
తీర్చానా? గుర్తులేదు.
ఆ చెన్నైలో తీసిలా.
ఏ గుర్తులేదు.
అంటే మేమిద్దరం వెళ్ళామని కాదులేండి, చాలా మంది టూర్గా వెళ్ళాము. మా ఊరోళ్ళు
చెన్నైకి వెళ్ళాం, చెన్నైకి వెళ్ళాం, కాకినాడకి వెళ్ళాం, ఇంకా రాజమండ్రి.
ఊర్లు చూడాలని వెళ్తే అమ్మలతో కూడా చాలా మంది వెళ్తే అప్పుడు మా ఆయన సెలెక్ట్ చేసి చిన్న వచ్చి బ్లాక్లు తీసాడు. సూపర్గా నచ్చింది నాకు అది.
చిన్నది ఇది, ఇది చిన్నగా ఉంటుంది. అప్పుడు అంటే అప్పుడు చీర కట్టుకో కదా, అన్ని డ్రెస్సుల మీదకి అవి బాగుంటాయి, ఇది చీర మీదకి ఎక్సలెంట్గా ఉంటుంది.
కొంచెం డ్రెస్సులు బాగుంది కలర్
సూపర్ కేక, చాలా బాగుంది, అదరగొట్టేసావు.
ఇదే చెట్టు మళ్ళీ ఈ వాచి కూడా పెట్టుకుంటా.
వాచ్ చాలా పెద్దది అది. నీ చేయి చిన్న చెయ్యిలైనవి.
నీకే బరువు అనుకుంటున్నా.
ఆహా, చెయ్యి కూడా ఎమ్ము ఉండాలి, ఇంత ఉండాలి చెయ్య, గంభీరంగా ఉండాలి చెయ్య.
నా చెయ్యి చిన్నది.
ఆ వాచ్ పెట్టుకోవాలంటే గంభీరంగా ఉండాలి చెయ్య.
ఏదే ఈ ఈ వాచియా? ఇక్కడ చూడా,
చూడు నాది, నా చూడు నల్ల బంగారం, మేలిన బంగారం
ఇదో చూడా,
అట్టుండాలి.
బాగుల్లా?
బాగుంది. ఏమో ఓల్డ్ మోడల్లో పాత మోడల్ ఇవన్నీ నాకు తెలీదు.
ఇదండి మా తెలీదు,
నా భార్య నా కోసం తీర్చిన మొట్టమొదటి గిఫ్ట్
నాకు చాలా బాగా నచ్చింది ఇది. ఏమైనా అనుకో, ఎంతమంది ఎన్ని అనుకున్నా సరే ఈ వాచ్ నాకు చాలా. నువ్వు ఇంతకు ముందు తీసుకున్నావు అవన్నీ నాకు అంత పెద్ద ఇష్టం అని ఏమో.
ఇదిగో. ఇది ఇది బాగాలేదా? ఒరే రెండు వందల రూపాయలు ఇది.
అది రెండు వందలు ఏమో నాకు అంత లుక్ అనిపించలేదు అది. ఇది మాత్రం భలే నచ్చేసింది నాకు, బాగుంది కూడా. మేమిద్దరమే కదండి పిల్లలకి తీసిస్తాము, ఎందుకంటే వాళ్ళు సర్ప్రైజ్ చేయాలి కదా, అందుకని వాళ్ళు తీసేస్తాం అనుకో ఏమోలే అనుకుంటారు. వాళ్ళకి కొంచెం సంతోష పెట్టేట్టుగా తీసేయాలి. మేము పని మీద వెళ్ళాము, లేకుంటే వాళ్ళకి కూడా అనుకుని వెళ్ళుంటే తీసిపోయినాము. సరేలే సార్ వెళ్ళినప్పుడు తీసిద్దాం పిల్లలకైతే వచ్చేసాను. ఈ గడియారాలు చాలా అవసరం టైంతో, కాబట్టి మనం ఏ టైంకి ఏ పని చేస్తాం, ఈ టైంలో మేము చెరలో ఉంటాం, మూడు గంటలకు చెరలో ఉంటాము, ఈ టైంకి వీడియోస్ చేయాలి, ఈ టైంకి నిద్ర లేయాలి. గడియారం టైం అనేది ప్రతి ఒక్కరికి చాలా అవసరమైంది. అలాగే ఒక చిన్న విన్నపం అండి, వేసవికాలం పిల్లలకి సెలవులు ఇచ్చినారు కదా, పిల్లలు ఈతరాని పిల్లలు బాయిల దగ్గరికి, చెరువుల దగ్గరికి, కాలువల దగ్గరికి
బావిలు, నూతుల దగ్గరికి, కాలువల దగ్గరికి వెళ్ళి మునగాలి అంటే ఎండకి మునగాలి, చల్లగా ఉండాలి అని ఈతరాని వాళ్ళు ఈతరాని పిల్లలైతే అస్సలు వెళ్ళొద్దండి.
వెళ్ళొద్దు వెళ్ళొద్దు. ఎందుకంటే అందరూ మునుగుతూ ఉంటారు, మనకి వసద్ది ఎట్టొక్కటి అందరు తెలిసిన వాళ్ళు కదా అని అనుకుని ప్రయత్నిస్తారేమో, అసలు పోవద్దండి.
చెప్పలేం కదా ఏ టైం ఎలా ఉంటుందో, పోవద్దండి.
ఎక్కువగా మంచినీళ్ళు తాగుతా తల్లిదండ్రులు చెప్పిన మాటలైతే వినండి. పిల్లలకి చెప్తున్నాను, పిల్లలు జాగ్రత్తగా ఉండాలని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.
సరే కానీ యూట్యూబ్ నుంచి ఎన్ని డాలర్లు వచ్చాయి చెప్పలేదే నువ్వా?
నువ్వు చెప్పియా? చెప్పు,
అరే అది కూడా సీక్రెటా?
ఎన్నో చే చెప్పైతే నువ్వు.
అయ్యో ఆ వాచ్ ఎన్ని, వాచ్ చూపియా.
వాచి ఈ వాచి
ఆ వాచి ఆ మూడు వందల వాచీలు వచ్చాయి.
ఆ మూడు వందలు మూడు వందల మూడు వందలే కదా, మూడు వందల డాలర్లు చేయండి ఈ నెలలో.
మూడు వందల డాలర్లు మూడు వందల డాలర్లు వచ్చాయండి. ఆ మూడు వందల డాలర్లో ఇదిగో ఈ యొక్క నెలకు సరిపడా సామానం తీసుకున్నాము.
కొన్ని సామాను
తర్వాత వచ్చి మొన్న ఇటుకరాయి తోలిచ్చాం కదా, ఇటుకరాయి తోలిచ్చినప్పుడు నా చేతికున్న ఉంగరాలు తాకట్టు పెట్టి తెచ్చాను కదా డబ్బులు. ఆ డబ్బులకి పోయి కొద్దిగా కట్టొచ్చామన్నమాట. వాటిలల్లోనే ఆ మూడు వందల డాలర్లలోనే వెళ్ళి కొద్దిగా కట్టొచ్చాము. మిగతా అమౌంట్ ఏంటంటే బండి డ్యూ ఉంది మనకి, ఆరు వేల నాలుగు వందలు బండి డ్యూ ఉంది, దానికి వెళ్తుందండి.
బండి డ్యూవు
తర్వాత వచ్చి ఫోన్ వచ్చి ఏంటంటే ఆరు వేల
మూడు వేల
మూడు వేల ఐదు వందలు ఫోన్కి వెళ్తుంది. తర్వాత డ్వాక్రా ఉందండి, ఆరు వేల ఎనిమిది వందలు డోక్రాకి వెళ్తుంది. ఇవన్నీ వాను ఎంత మిగులుతుందో మీరు ఇంకా గెస్ చేయండి.
మాకే
మూడు వందల డాలర్లకి ఎంత అమౌంట్ వస్తుంది? ఇవన్నీ తీసేయను, ఇంక ఎంత మా దగ్గర ఉంటుంది. వీటికి వచ్చి ఏంటంటే మూడు వేలు అయింది, వాచీలతో కలిపి మూడు వేలు అయింది మొత్తం సామాను మొత్తం. మీరు ఇప్పుడు దాకా చూసిన సామాను అంతా
మాకు మాకు ఎక్కువ శాతం ఖర్చు అయ్యి అంటే పెద్దగా ఖర్చు అయ్యి వస్తువులు మాత్రమే తెచ్చుకున్నా నేను. ఏంటంటే నూనె, చింతపండు, ఉప్పులు. ఇవేనంటే అంగడిలో ఒక్కోసారి ఉంటుంది, ఒక్కోసారి ఉండదు. ఉన్నా రేట్ ఎక్కువగా ఉంటుంది. అది ఊరికే డబ్బా ఎత్తుకెళ్ళి కొని అంత
మనకి రెండు నెలలు వస్తుంది కృప.
రెండు నెలలు వస్తుంది,
నువ్వు పికిల్ పెడితే మాత్రం రాదు, మామూలుగా ఇంట్లోకైతే రెండు నెలల పైనే వస్తుంది మనకి నూనె.
పైనే వస్తుంది. అందుకని ఇంక కొరవ అంటవా, కొరవ చిన్న చిన్నవి తెచ్చుకుంటా. అందుకని సామాను అయితే తెచ్చేసుకున్నానండి. చూడండి ఈ వీడియో దీని నచ్చిందా వాచి మా ఆయన తీసిచ్చాడు.
<laughs> బాగుంది.
కలర్ ఉన్నాయి కలర్లో నాకు అర్థం కాలేదు ఏ కలర్ తీసుకోవాలని. ఈ మా ఆయన సెలెక్ట్ చేసి తీసిచ్చాడు ఈ కలరు. ఇదే ఫ్రెండ్స్ వీడియో. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye.